దేవుని నమ్మినోడికి బాధలు వస్తాయా? దేవుని నమ్మిన వానికి కష్టాలు వస్తాయా? దేవుని నమ్మిన వానికి ఇబ్బందులు కలుగుతాయా? ఖచ్చితముగా ఈ భూమి మీద మనం జీవించి ఉన్నంత కాలము శ్రమ పడాల్సిందే. నువ్వు దేవునిని నమ్మినను నమ్మకపోయినను ఈ యొక్క శరీరం యొక్క వ్యవస్థ తప్పక నీవు శ్రమ పడాల్సిందే. నువ్వేదో దేవుణ్ణి తెలుసుకున్నాను, దేవునిని నేను కలిగి ఉన్నాను, రోజు ప్రార్థనకి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, కనుక నాకు శ్రమలు ఉండవు అని అనుకోవటం అవివేకం. ఏ మాట్లాడరే? దేవుని నమ్మనోడికి శ్రమ, దేవుని నమ్మినోడికి శ్రమేనా? మాట్లాడరు ఏంటండి? అవును, మనము మరణించడానికి వచ్చాం ఈ లోకంలోనికి. ఈ దేహము ఎందుకు ఇవ్వబడింది? చనిపోవడానికి వచ్చావు. ఎంతమందికి ఈ సంగతి తెలుసు? నువ్వేదో పెద్ద అయిపోవడానికి రాలా. నువ్వు ఐశ్వర్యవంతుడవో, ధనవంతుడవో, గొప్పోడువో, జ్ఞానవంతుడువో, నువ్వు అదో ఇదో అయిపోవటానికి రాలా. నువ్వు చచ్చిపోవడానికి వచ్చావు. ధనవంతుడవైనా చచ్చిపోతావు, సైంటిస్ట్ అయినా చచ్చిపోతావు, ఏ పని చేసేవాడవైనా చచ్చిపోతావు. నువ్వు ఒక దేహముతో వచ్చావు కనుక తప్పక నువ్వు చనిపోవలసిందే. నువ్వు దేవుని నమ్ముకున్నావని నీకు అనారోగ్యము రాకుండా ఉండదు. నమ్మావని రోగం రాకుండా ఉండదు. హల్లెలూయా. నమ్మినా వస్తుంది, నమ్మకపోయినా వస్తుంది. బాధ నమ్మినా వస్తుంది, నమ్మకపోయినా వస్తుంది. హల్లెలూయా. కృప నీకు సేద తీరుస్తుందే తప్ప, కృప నీకు ఆదరణను కలగచేస్తుందే తప్ప, కృప నీకు కొంచెం వెసులుబాటును కలిగిస్తుందే తప్ప, దేవుని దయ నిన్ను కొంత ఊరటని కలగజేస్తుందే తప్ప నీవు మాత్రము చనిపోతావు. నీకు రోగం వస్తుంది. నువ్వెన్ని మెడిసిన్లు కనుక్కున్నా రోగం వస్తుంది. నువ్వెన్ని హాస్పిటల్ కట్టినా నీకు రోగం వస్తుంది.
రోగముతో నీకు మరణం వస్తుంది. నువ్వు ఆకాశంకెళ్ళి దాక్కున్నా మరణం వస్తుంది. భూమి మీద ఉన్నా నీకు మరణం వస్తుంది. భూమి కిందకి వెళ్ళి నీళ్ళలో దాక్కున్నా మరణం వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీవు తప్పక చావలసిందే, చనిపోవలసిందే. అర్థమవుతుందా? మా అమ్మ మా నాన్న పెద్ద భక్తులు ఇత్తులు కనుక మన యొక్క జీవితాలన్నీ ఇక మరణం లేని జీవితాలని అనుకుంటున్నారేమో. లేదు, వారు ఎలా చనిపోయారో నీవు కూడా చనిపోతావు. ఏ వాళ్ళ డిఎన్ఏనే నీ డిఎన్ఏ. వాళ్ళ డిఎన్ఏలో ఏముంది? మరణం ఉంది. మరి నీ డిఎన్ఏ ఎవరిది? వారి నుండి వచ్చిన డిఎన్ఏ. కనుక నువ్వు కూడా ఏమవుతావు? మరణిస్తావు. మరి ఎప్పుడు నాకు నిత్య జీవము? నేనెప్పుడు నిత్య జీవంగా ఉంటా? నేనెప్పుడు రోగం లేని వాడుగా ఉంటా? మరి నేనెప్పుడు ఆ చావు లేని వాడుగా ఉంటా? నేనెప్పుడు సమాధానంగా ఉంటా? నాకెప్పుడు సుఖం ఉంటుందా మరి? నాకెప్పుడు సమాధానం ఉంటుందా మరి? నీకు మరొక్క శరీరము నీవు పొందుకున్నప్పుడే, దేవుని డిఎన్ఏ నీ డిఎన్ఏగా మారినప్పుడే నీవు మరణము లేని ఒక నిత్య జీవిగా మారుతావు, శాశ్వత జీవముగా ఉంటావు. దానికి నీకు ఒక శరీరము కావాలి. కనుక వర్తమానం నీకు బోధించేది ఏమిటో తెలుసా? మరణములో నుండి మరణము లేని ఒక శరీరములోనికి మనం పోవుటయే. మరణములో నుండి జీవములోనికి దాటింప చేయగలిగిన శక్తి ఎక్కడుంది? ప్రభువైన యేసుక్రీస్తు రక్తములోను యేసుక్రీస్తు నామములోను ఉన్నది. కనుక నువ్వు దాన్ని అంగీకరించాలా? నువ్వు అంగీకరించకపోతే హల్లెలూయా, నీకు ఆ శరీరము రాదు. దేవునితో కలిసి జీవించగలిగిన శరీరం. దేవుడు ఎవరు? నిత్యుడు కదా.
ఆ దేవునితో సదాకాలం నువ్వు జీవించాలంటే నీకు ఒక శరీరము కావాలి. ఎలాంటి శరీరం అయి ఉండాలి? అది మన తల్లిదండ్రుల నుండి వచ్చిన డిఎన్ఏతో కూడిన శరీరం అయితే మాత్రము అది కాకూడదు. గ్లోరీ. మరి అది ఎలాంటి శరీరం అయి ఉండాలా? హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో ఏముంది ఇప్పుడు? ఒక శరీరం. ఏ శరీరం అది? భూ సంబంధమైన శరీరం. భూమి మీద ఉన్న ఈ గుడారము గురించి మాట్లాడుతున్నాడు. ఈ డిఎన్ఏ గురించి మాట్లాడుతున్నాడు. ఇదేమవుతుంది? కృషించిపోద్ది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో చెప్పబడినట్టు ఇది కూలిపోద్ది, ఇది నశించిపోద్ది, దీనికి రోగాలు పడతాయి, దీనికి తెగుళ్ళు పడతాయి, ఇది బలహీనమైపోద్ది. ఆమేన్. నువ్వు రోజు ఏ అన్నం తింటున్నావు తెలుసా? మెరుగైన అన్నం తింటున్నావు, పెరుగులో మెరుగైన అన్నం తింటున్నావు కదా, అయినా చూడు చచ్చిపోతున్నావు. హల్లెలూయా. రైసులో కొట్టులోకి వెళ్ళి డబ్బులు ఎక్కువగా ఉన్న రైసు ఇవ్వు అంటున్నావు. High quality, premium quality, super quality బియ్యం నాకు ఇమ్మంటున్నావు. అందరూ మరి ఒక వెయ్యి పదకొండు వందలు అనుకో తింటున్నారు అనుకున్న బియ్యాన్ని నువ్వు రెండు వేల ఒక వంద రూపాయలు పెట్టి కొనుక్కొని తింటున్నావు. నువ్వే సూపర్ క్వాలిటీ బియ్యం తినే మనిషివి. రేషన్ బియ్యం తినేవాడు ఎట్టా ఉన్నాడో నువ్వు కూడా అలాగే ఉంటావు. అసలు రేషన్ బియ్యం కూడా తినకోకుండా గాలిని తిని బతికే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎట్టున్నారు, నువ్వు కూడా అట్టగే ఉంటావు. అంటే ఆహారము అనేది నీ యొక్క శరీరాన్ని ఏ విధంగాను మరణములో నుండి, వ్యాధిలో నుండి, క్రిముల్లో నుండి హల్లెలూయా కాపాడలేదు. నువ్వేది తిన్నా, నువ్వు ఎలాంటి బెస్ట్ ఫుడ్, డ్రై ఫ్రూట్స్, నువ్వెన్ని విటమిన్లు కలిగిన ఆహారం తిన్నా నువ్వు చచ్చిపోతావు, నువ్వు బలహీనం అవుతావు, నీకు రోగం వస్తుంది. తినకపోయినా బలహీనుడు అవుతావు, తిన్నా బలహీనుడు అవుతావు. డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, ఏం తింటున్నావమ్మా? వాల్నట్స్ తింటున్నానండి, బాదం పప్పులు తిన్నానండి, పిస్తా తింటున్నానండి. మరి నేను బాగా ఉండాలి కదండి, ఏంటి ఇరేషనల్ అయిన ఏంటంటే?
అయ్యి ఎక్కువ తినడం బట్టి ఇది వచ్చిందయ్యా. అదేంటంటే తింటే రావన్నారు కదా, బలం వచ్చేద్దన్నారు. హల్లెలూయా. అది ఈ శరీర నిర్మాణము ధర్మం ఏంటి? కృషించిపోవటం, రోజు రోజుకి ఇది నాశనములోనికి వెళ్ళిపోవటం. ఆమేన్. Glory Lord. కనుక ఇది తప్పక ఒక రోజున ఈ భూమి మీద ఇది పాతి పెట్టబడద్దు, మట్టిలో మన్నైపోద్ది. దాన్ని ఎవడు ఆపేవాడు ఎవడూ లేడు. దేవుడు నేనున్నాను అని ఎవడైనా చెప్పుకుని వచ్చినా మరణాన్ని ఎవడు ఆపేది లేదు. ఎందుకంటే మరణాన్ని కలగజేసిందే దేవుడు. ఆ మరణాన్ని కలగజేసిన వాడే దేవుడు. ఎందుకు మరణాన్ని కలగజేశాడంటే ఆయనే మరణము కన్నా ఉన్నతమైన నిత్య జీవము కలిగిన దేవుడు అయి ఉన్నాడు కనుక. మరణములో నుండి జీవములోనికి దాటింపజేసేవాడే దేవుడు. ఆయనే మన ప్రభు అయిన యేసు క్రీస్తు అయ్యున్నాడు.